Hi friends, welcome to Rajesh R K T V. Darsi కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, ఆమె భర్త కడియాల లలితసాగర్ గారు కుటుంబ సమేతంగా శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి గారి దర్శనం అనంతరం దర్శించుకోవడం జరిగింది. వారితో పాటు టీడీపీ సీనియర్ నాయకులు తాడిపత్రి నియోజకవర్గం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, కూటమి అభ్యర్థి తాడిపత్రి నియోజకవర్గం జేసీ అస్మిత్ రెడ్డి గారు కూడా పాల్గొని దర్శించుకుని తర్వాత వారు కొన్ని టీడీపీ ముఖ్య విషయాలు కూడా చర్చించుకోవడం జరిగింది గెలుపు గురించి. శ్రీశైలం మల్లికార్జున ఆలయంలో కొద్దిసేపు టీడీపీ గొట్టిపాటి లక్ష్మి గారు, తాడిపత్రి నియోజకవర్గం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ అస్మిత్ రెడ్డి గారు కూడా కొన్ని విషయాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. Thank you friends.